Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు DSC పరీక్ష రాసినటువంటి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, వెల్, మనం అందరినీ కూడా చక్కగా స్వాగతించాలి. పరీక్ష ఆల్రెడీ రాసేశారు, అంతా అయిపోయింది. కొంత ఇక్కడ ప్రైమరీ కీలోను ఫైనల్ కీలో ఉన్నటువంటి వ్యత్యాసాల గురించి, అలాగే కోర్టు కేసుల గురించి కూడా మీకు చాలా స్పష్టంగా వివరంగా కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ టైంలో మీలో ఎవరైనా ఒకవేళ క్రొత్తవారు అనుకోండి, వెంటనే చక్క మన ఛానల్ మీకు నిజంగా వాస్తవమా కాదా, అంతేగాని కోర్టు కేసులు లేకుండా కోర్టు కేసుల గురించి అని, నార్మలైజేషన్ గురించి అని, లేదా ఇక్కడ కొన్ని మీకు సాక్షాత్తు ఆంధ్రజ్యోతి పేపరే చూడండి, ఈనాడు పేపర్లోనే చూడండి. నేను ఆ పేపర్ ఈ పేపర్ అని మీకు చెప్పట్లేదు కదా, మీరు ఆలోచన చేసుకోండి అందరూ. మీకు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్లుగా ఎవరైనా చెప్తున్నారా? మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా చాలా విషయాలు వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, ఈ నోటిఫికేషన్ పరిస్థితి ఏంటో మీకు తెలుసు. సో అలాగే మరొక టెట్ నోటిఫికేషన్ అయితే కనుక నాకు తెలిసినంత వరకు ఉందండి. టెట్ ఒకటి, నేను ఒక సర్కారు ఉద్యోగం రావడానికి ఆ వ్యక్తి ఎంత కష్టపడుతున్నాడో అంతకంటే ఎక్కువగా నేను నా గ్రూపు నుంచి చాలా అద్భుతంగా అయితే కనుక రెడీ చేస్తున్నానండి. అదేనా సార్, నేను మీకు మీ గైడెన్స్ నాకు కావాలి సార్. సర్కారు కొలువు నీకు నిజంగా సాధించాలి అని ఉంటే ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీరు మన గ్రూప్లో చాలా అద్భుతంగా, నేను ఒకటే కోరుకుంటా, సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఏ ఏ నోటిఫికేషన్ ఉన్నాయో ఆయా నోటిఫికేషన్లో నిన్ను అప్లై చేయించి, నిన్ను చదివిస్తూ, నీకు ప్రాక్టీసులు పెడుతూ, నీకు మెటీరియల్స్ ఇస్తూ, చక్కగా అద్భుతంగా ఎంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి ఒక క్వాలిటీ క్వాంటిటీ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా లేనటువంటి తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్ని విధాలుగా మిమ్మల్ని నడిపించడానికి చక్కగా నేను బ్యాచ్ ఏర్పాటు చేశాను. అది మీకు ఉపయోగం. లేదులేండి పర్వాలేదు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా పర్వాలేదు అనుకుంటే మీ ఇష్టం అండి. నేను మీకు వాస్తవ విషయాలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. నేను ఏదైనా ముక్కుసూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను మాట్లాడుతాను, అదే విషయమైనా. సో ఒక న్యూస్ అయితే కనుక వచ్చింది, జాగ్రత్తగా మీరు వినండి, ఓకేనా?
సో జాగ్రత్తగా మీరు వినండి. ఇక్కడ మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటి, ఏది ఏమైనా, ఎందుకంటే వైసీపీ నాయకులు, వైసీపీ వాళ్ళు 24 కేసులు పెట్టారు డిఎస్సిని ఆపాలి అని. ఎలాగైనా మీరు వినకుండా మీరు నాకు ఫోన్ చేసినా ఉపయోగం ఉండదు, ముందే చెప్తున్నా. లేదంటే నేను చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతానండి ఏ విషయంకైనా. నువ్వు చదువుకున్నటువంటి వ్యక్తివైతే నీకు సభ్యత సంస్కారం లాంటివి గనక తెలిస్తే, నీ తల్లిదండ్రులు నేర్పితే, నీకు బుర్ర అనేది ఉంటే ఎంత చెబుతున్నావు. సో ఎవరో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, నేను పేర్లు చెప్పను, అదేనా? సో వాళ్ళు ఏదో గూగుల్ ఫామ్స్ చేశారు కదని వాళ్ళు, ఈయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు మెథడ్స్ బాగా చెప్తాడు కదా అని ఈయన, కడపలో ఉన్న ఒకరు తెలుగు, ఇలా కొంతమంది ఉంటారు. గవర్నమెంట్ని మోసం చేస్తున్నారు, పిల్లల్ని మోసం చేస్తున్నారు. అంతేగాని DSC అభ్యర్థులకు చదువు తెలియదా? నాకు అదే బాధ. ఏమంటే DSC అభ్యర్థులకు నీకు చదువు తెలియదా? అసలు ఎంతలా జరుగుతున్నాయి, ఫైనల్ కీలో జరిగినటువంటి మార్పులేంటో నీకు తెలుసు, అభ్యంతరాలు ఎన్ని వెళ్తున్నాయో నీకు తెలుసు, ఎగ్జామ్స్ ఎలా జరిగాయో కూడా నీకు తెలుసు, అన్నీ నీకు తెలుసు, తెలియదు ఏం కాదు కదా. సో నువ్వు ప్రముఖుడివి, నీకు అన్ని విషయాలు తెలుసు. మరి ఎందుకని ఇక్కడ ఒకవేళ ఆ ఫైనల్ కీలో మార్కులు కనుక తగ్గితే, నాకు ఫైనల్ కీలో మార్కులు తగ్గలేదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరున్నారో రేపు నార్మలైజేషన్ ప్రభావం అనేది నీ మీద ఖచ్చితంగా పడదు. నేను చెప్తున్నా, ఖచ్చితంగా పడుద్ది. పడదని నువ్వు అనుకున్నావేమో, అదేందా వాస్తవం అది. సో మరి నారా లోకేష్ గారు ఒకటే 24 కేసులు వాళ్ళు పెట్టారు, ఏ కేసు మమ్మల్ని ఆపలేదు, ఆపద కూడా అని చెప్తున్నారు. సో స్వతహాగా ప్రభుత్వం కాబట్టి, ప్రజాప్రతినిధి కాబట్టి, మంత్రి గారు కాబట్టి వారి వెర్షన్ వారికి ఉంటారు, అర్థమైందా? వారి వెర్షన్ వారికి ఉంటుంది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఎందుకంటే అధికారులు వేరు. చాలామంది అధికారులు ఏంటంటే నాకు కూడా ఫోన్ చేస్తున్నారు చాలామంది అధికారులు. సో నేనైతే కనుక ముఖం మీదే వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటి, వాళ్ళ ఐడి కార్డు ఉందా, ఇవన్నీ ఉంటే వాట్సాప్లో పెట్టండి. అసలు మీరు నాకు ఎందుకు ఇలాగే అడుగుతానండి క్వశ్చన్, అర్థమైందా? ఇలాగే ఉంటుంది ఏదైనా. సో మీరు ప్రభుత్వంలో ఉన్న అధికారులు అయ్యింది, అధికారులు వేరు, ప్రభుత్వం వేరు. చాలామందికి డిఫరెన్స్ తెలియదు. అధికారులు గుర్తుపెట్టుకోండి, అధికారులు ఎప్పుడు కూడా ఇక్కడ సో వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, అభ్యర్థులు ఇచ్చే ఆధారాలు ఇవన్నీ చూసుకుని వారు సమాధానాలు చెప్పాలి అంతే. అంతేగాని ఇక ఆపజాలదో కోర్టుకి వెళ్తారు అంటే వాళ్ళు మాట్లాడరు ఇక్కడ. అది ఇక్కడ మీకు ఎవరో ప్రజాప్రతినిధులు వేరు.
24 కేసులు వేశారు, ఏమీ చేయలే. ఇప్పుడు ఎన్ని కేసులు వేస్తే సుఖం ఏంటి అన్నారు. సో ఎన్ని కేసులు వేస్తే సుఖం ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ మన అందరి బాధ ఏంటి, చాలామంది 8, 7, 8 సంవత్సరాల నుంచి చదువుకున్నారు. వాళ్ళు ఒక్క మార్కు పోయినా అర మార్కు పోయినా వాళ్ళ జీవితాలు అటు ఇటు తారుమారు అయిపోతాయి. అదేందా, ఖచ్చితంగా తారుమారు అయిపోతాయి. ఇది కొన్ని ఇప్పటికే మనం చూసి SAPE physical education. So వాళ్ళకి అసలు సర్టిఫికేట్లు లేవు, దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయి. పైగా నేను చెప్పడం కాదు, మీకు విద్యాశాఖే చెప్పింది. అసలు ఆ సర్టిఫికేట్ల విషయంలో అసలు టెట్టే లేదు, ఆడు 2000 మందికి పైగా ఉన్నారని మీరు చూశారు కదా. వాళ్ళు అలాంటి వాళ్ళందరినీ వడపోత పోస్తున్నాం అన్నారు. రెండో విషయం ఏంటి, రెండోది దాదాపుగా 39,000కు పైగా వీళ్ళు తప్పుడు సమాచారాలు ఇచ్చారు. నేను ఈ విషయం చెప్తే కొంతమంది ముందు ఏమన్నారు తెలుసా, మీరు చూసారా తప్పుడు సమాచారం. మరి ఇప్పుడు విద్యాశాఖ ఎలా చెప్తుందండి, మీకేమే మేము ముందు నుంచి చెప్తుంటేనేమో నచ్చదు, మీకు మసిపూసి మారేడుగా చేస్తారు చూసారా, వాళ్ళు వీళ్ళు వాళ్ళనే నమ్ముతారు మీరు. మిమ్మల్ని ముగ్గులోకి దించే వాళ్ళనే మీరు నమ్ముతారు. ఏం చేస్తాం, మీకు ఎంత వాస్తవాలు చెప్తుంటే మీరు నమ్మరు. ఇప్పుడు విద్యాశాఖ 39,000 మంది ఉన్నారు, ఇంకా 9,000 మంది వాళ్ళని కూడా వెరిఫై చేయాలని చెప్తుంది. ఒకవైపున అభ్యంతరాలు వస్తున్నాయి. ఏమంటే మీకు తెలుసా లేదో మాకు తెలియదు, కానీ మేము ఆల్రెడీ అన్ని ఇన్ఫర్మేషన్లు కనుక్కున్నాం. అర్థమైందా, ప్రతి ఇన్ఫర్మేషన్. సో నాకు ఒక వ్యక్తి ఎవరో ఒక ఆయన పెట్టాడు చూడండి ఇక్కడ, మరి ఇది నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తయినట్లు సమాచారం. ఇది ఫాల్స్ స్టేట్మెంట్, ఫాల్స్ స్టేట్మెంట్. ఓకేనా, నేను ఎందుకు చెప్తున్నాను, DSC నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తయినట్లు సమాచారం వచ్చింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సాయంత్రం 4 గంటల తర్వాత ఏ క్షణమైనా నార్మలైజేషన్తో కూడిన మెరిట్ లిస్ట్ విడుదల చేసే అవకాశం ఉంది. కోర్టు కేసుల గురించి ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. కోర్టు ఇప్పటి వరకు DSC పైన ఎలాంటి స్టే ఇవ్వలేదు. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆగస్టు చివరికల్లా నియామక ప్రక్రియ పూర్తి చేసి ఉపాధ్యాయ దినోత్సవం కల్లా కొత్త టీచర్ల పాఠశాల ఉండేటట్లుగా ఏర్పాట్లు చేస్తుంది తెలుస్తుంది. ఇది ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి, మరి ఎవరో నాకు తెలియదు, నాకు చాలామంది పెట్టారండి, అర్థమైందా, నాకు చాలామంది ఈ విషయాలు పెట్టారు. ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది అని అన్నారు. మీరు వినండి మిత్రులు, నేను మీకు అన్ని విషయాలు చెప్తున్నాను. మీరు వినకుండా ఫోన్ చేసి నా ప్రాణం తీస్తే ఉపయోగం ఏముంది?
అది మీకు ఎంతలా చెబుతున్నాం, ఓ ఫోన్లు చేయకండి చిరాగ్గా. నేను నా బ్యాచ్ వాళ్ళకి నేను సబ్జెక్ట్ పెట్టుకోవాలి ఆల్రెడీ, టెట్టో సి టెట్టో ఇటు, ఎందుకంటే ఇదే కాకుండా రేపు ఏపీపీఎస్సీ నుంచి ఎగ్జామ్స్ వచ్చే వాటికి అన్నింటికి జనరల్ స్టడీస్, లైబ్రరీ వీళ్ళందరికీ ఎగ్జామ్స్ పెట్టుకుంటున్నాను, ప్రాక్టీసులు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎక్కడో రకరకాలుగా ఆ ఛానల్లోనూ లేదంటే వాళ్ళ ఆన్లైన్ ఇటు ఇటు తిరుగుతున్నారు, వెళ్ళండి, అది మీ ఇష్టం. నేనేం చేస్తా? మీ నెత్తిన సింగేసిన తర్వాత తెలుస్తుంది ఒక్కడు, అప్పుడు దాకా మీకు తెలియదు నిజం. ఇప్పుడు DSC నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది 4 గంటల తర్వాత అంట. ఏమన్నా ఇంకా మీరు ఒకసారి విద్యాభవన్లోనికి వెళ్తున్న వాళ్ళని అడగండి, అర్థమైందా? విద్యాభవన్లో ప్రభుత్వమే చెప్పింది విద్యాశాఖ ఏంటి, అభ్యంతరాలను స్వీకరిస్తున్నారంట. అక్కడ IT కోర్లో కూడా ఏం చెప్తున్నారంటే అభ్యంతరాలను ఇంకా స్వీకరిస్తున్నారు, ఎందుకంటే ఫైనల్ కీలో చాలామంది అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ ఫైనల్ అవ్వాలంటే టైం పడుతుంది. ఇంకొక 4 రోజులు 3 రోజులు ఇంకా పట్టే అవకాశం ఉంది, అదేనా? ఇంకా పట్టే అవకాశం ఉంది. ఈ నార్మలైజేషన్ ఎప్పుడు అవుతుంది? నీకు ఫైనల్ మార్కులు ఇవ్వాలి కదా. నీకు ఫైనల్కి నీకు ఎన్ని మార్కులు కలిపారు? నీకు మార్కులన్నీ కలిపింది కాకుండా నార్మలైజేషన్ ఎలా ఇస్తారు నీకు? నార్మలైజేషన్ ఎలా ఇస్తారు చెప్పండి? నార్మలైజేషన్ ఫైనల్ మార్కులు వచ్చిన తర్వాత, ఫైనల్కి రివైజ్డ్కి ఇచ్చిన తర్వాత వాటి మీద బేస్ చేసుకుని నీకు నార్మలైజేషన్ మార్కులు ఇస్తారు. సో ఇప్పుడు ఈ నార్మలైజేషన్ మార్కులు సపరేట్గా ఉంటుంది, నీకు ఫైనల్ మార్కులు ఉంటాయి. ఫైనల్ మార్కులు, నార్మలైజేషను. ఆ తర్వాత నీకు మెరిట్ లిస్ట్ పెట్టినప్పుడు ఏమొస్తుందంటే మెరిట్ లిస్ట్లో టెట్ మార్కులు కలపడం జరుగుతుంది. ఆ టెట్ మార్కులను బట్టి ఆ పక్కనే నీకు ర్యాంక్ కార్డు ఉంటుంది. నీకు అర్థమైందా? ఇది జరిగేది. ఇది దయచేసి వినండి. ఇంతవరకు అయితే కనుక రాల ఆగస్టు 15, 16 తర్వాత, అంటే నాకున్న సమాచారం మేరకు ఆగస్టు 15, 16 తర్వాత మనకి ఈ లోపు అయితే కనుక కొంత ఈ అభ్యంతరాలు వస్తున్నాయి. ఈ అభ్యంతరాలన్నీ కంప్లీట్ చెయ్యాలి, ఇవన్నీ అవ్వాలి. సో మళ్ళా మీకు ఆల్రెడీ విద్యాశాఖ ఇంకొక విషయం కూడా చెప్పింది చాలా స్పష్టంగా. ఏమని చెప్పింది విద్యాశాఖ అండి? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అయితే తుది మార్కులు నార్మలైజేషన్ కూడా ఇచ్చిన తర్వాత ఇంకా మీకు ఏదైనా అభ్యంతరాలు కనుక ఉంటే మీరు రండి. అభ్యంతరాలు కనుక్కోండి. ఎందుకు రారు? ఎందుకు రారు చెప్పండి? వస్తారు. వాళ్ళకి సమస్య ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా విద్యాభవన్కి వెళ్తారు. చూడండి, వెళ్ళకుండా ఉండరు, వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు. ఇక మరి కోర్టు కేసులు ఉన్నాయి కదా, కోర్టు కేసులు ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి. వాళ్ళు ఇంకొక విషయం కూడా, స్టే ఇవ్వలేదు, స్టే ఇంతవరకు అడగలా. మీకు అర్థమైందా?
ఏమో ఇవాళ గురువారం, రేపు శుక్రవారం, రేపు ఎవరైనా స్టే గురించి అడగొచ్చేమో, ఏ 5గురు 6గురు 10 మంది స్టే గురించి అక్కడ పిటిషన్ ఫైల్ చేయొచ్చేమో, చెప్పలేం కదా, అవునా? అంటే ఇంతవరకు రిజల్ట్ ఎలా వదులుతారు? రిజల్ట్ కాదు, మీకు రిజల్ట్ మీద స్టే వేరు, మీకు మెరిట్ లిస్ట్ మీద, మెరిట్ లిస్ట్కి రిజల్ట్కి సంబంధం లేదు. చాలామంది ఈ విషయం తెలుసుకోండి, చాలామంది మెరిట్ లిస్ట్కి రిజల్ట్కి సంబంధం లేదు. అది మీకు రిజల్ట్ అనేది ఆగస్టు 16 తర్వాత మనకి విద్యాశాఖే చెప్పింది, ఆగస్టు 16 తర్వాత. అది సో కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పే విషయం మీద మీకు ఒక అందరికీ కూడా అర్థమవ్వాలి. మీరు వినకుండా చేయకండి అని నేను ముందుగానే చెప్పాను. ఇకపోతే చాలామంది అభ్యర్థులు మిత్రులారా, మరి కోర్టు కేసులు ఉన్నాయి కదంటే ఒకటి కాదండి, ఒకటి కాదు, కోర్టు కేసులు పడుతూనే ఉంటున్నాయి, పడుతూనే ఉన్నాయి. ఆల్రెడీ పీఈటీ వాళ్ళతో చూస్తారు కదా, మీరే చూస్తారు కదా, జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా న్యాయమూర్తి గారు ఏమడిగారు, మిస్లీడ్ క్వశ్చన్స్. మీరు ఆలోచన చేసుకోండి, అదుందా? సో మీరు ఇన్ని ఇన్ని మీకు ఇంతలాగా, పైగా స్క్రీన్ రికార్డు, రేపొద్దున స్క్రీన్ రికార్డు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో ఇచ్చారు అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు ఏం చేస్తారో తెలిసి సరే, అర మార్కు ఒక మార్కు అటు ఇటు పోని వాళ్ళు డాట్స్ ఉన్న వాళ్ళు అందరూ విద్యాశాఖ దగ్గరికి ఏం చేస్తారు, కోర్టు ద్వారా వెళ్ళిపోతారు. నా స్క్రీన్ రికార్డ్ నాకు కావాలి, నా స్క్రీన్ రికార్డ్ నాకు కావాలి, నేను ఎలా రాశానో నేను చూడాలి, దానికి 10,000 ఖర్చు అయినా పర్వాలా, సో కోర్టుకి నేను పెట్టుకుంటున్నా, నా స్క్రీన్ రికార్డ్ కావాలని అడిగాను. లీగల్గా వెళ్తే ఎలా ఉంటుందో తెలుసా, ప్రతి ఒక్కరు స్క్రీన్ రికార్డు వస్తుంది, లేదంటే కుదరదు, స్క్రీన్ రికార్డు ఉంటుంది, మీకు తెలుసా. కోర్టు నుంచి వెళ్తే ఏదైనా వస్తాయండి, లీగల్గా వెళ్తే ఏదైనా వస్తుంది. మరి ఏం జరుగుద్ది సార్, నార్మల్ ఇన్ని మార్కులు సంపాదించుకున్న మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటే కోర్టులో ఉన్నాయి అనుకోండి, కోర్టులోనే ఉన్నాయి, రేపు రిజల్ట్ వదిలేసి నీకు ఉద్యోగం వచ్చింది, చాలా సంతోషం, తప్పేం కాదు, నీకు ఉద్యోగం వచ్చింది, చక్క 4 నెలలు 3 నెలలు 5 నెలలు ఓ సంవత్సరము చేసావు. ఈలోపు కోర్టులో నలుగుతూ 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 ఉండగా అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు వచ్చి అనుకోండి, మీకు చాలామంది తెలియాలి, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి జరిగింది. అంతెందుకు మీకు తెలంగాణలో చూడండి, తెలంగాణలో చూస్తే కనుక ఒక అమ్మాయికేమో 58 మార్కులు, ఒక అబ్బాయికి 52 మార్కులు వస్తే, ఇక్కడ వాళ్ళ తప్పిదాలు, విద్యాశాఖ అధికారుల తప్పిదాల వలన ఏం జరిగింది, అమ్మాయికి ఇవ్వాల్సిన పోస్ట్ అబ్బాయికి ఇచ్చారు, 58 మార్కులకి ఇవ్వాల్సింది 52 మార్కులకి ఇచ్చారు. 9 నెలలు జీతం తీసుకున్నారు. ఈ అమ్మాయి కోర్టుకి వెళ్ళి కూర్చుంటే, సో 9 నెలలు తర్వాత ఏం చేశారండి, ఇప్పుడు ఆ ఉద్యోగం అతనికే విద్యాశాఖ అధికారులు నిన్ను తొలగించి ఇక్కడ నీకు పొరపాటుగా వచ్చింది ఉద్యోగం, రేపు నీకు కోర్టు నుంచి కూడా ఇలాగ వచ్చినాయి అనుకో, సో నువ్వు బాధపడకూడదు కాబట్టే చెప్పాను.
సో దీని మీద ఇవన్నీ ఏమంటే ఇవన్నీ సార్ ఇవన్నీ జరుగుతాయా? నేను జరుగుతాయా జరగవా నేను చెప్పట్లేదు నీకు, కానీ ఉన్నటువంటి విషయాలను బట్టి నీకు చెప్తున్నా. నార్మలైజేషన్ మీద ఒక పరీక్షకి ఎన్ని సెక్షన్ జరుగుతాయి? ఏమంటే రెండో మూడో జరిగినాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రెండో మూడో జరిగినాయి అనుకో వేరు. కానీ ఇక్కడ నార్మలైజేషన్ మీద కోర్టుకి వెళ్ళిన విధానం కూడా ఏంటో తెలుసా? సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ప్రకారం వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వెళ్ళారు కాబట్టి కేసులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. డాట్స్ వాళ్ళ కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు నారా లోకేష్ గారు ప్రభుత్వం ఏమి కాదు ఇక్కడ అనుకుంటున్నారు, ప్రభుత్వం నుంచి కాదు, కానీ వాళ్ళ సంతకం పెట్టి వాళ్ళు చేయడం వరకే. ఇక్కడ జరిగే ఒక ప్రాసెస్ ఉంటుంది చూసారు, ఆ ప్రాసెస్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. సో రేపొద్దున మరి నారా లోకేష్ గారు దీని గురించి కోర్టుకి వెళ్ళింది కాబట్టి ఇన్ని కేసులు పడుతున్నాయి ఏంటంటే ఆరా తీయకుండా ఉంటారా, అడగకుండా ఉంటారా? వాళ్ళు ఉండరు కదా. సో కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు సావధానంగా మీరు అన్ని విషయాలను ఆలోచన చేసుకోండి. ఎవరు ఏం నెగిటివ్ థింకింగ్ ఏం చేయకండి. ఒకవేళ అన్నీ బాగుండి సో రేపు చక్కగా ఒకవేళ అవకాశం వచ్చి అంత హ్యాపీగా రీనోటిఫికేషన్ రీషెడ్యూల్ ఇచ్చారనుకో, టెట్ ఇచ్చి DSC పెట్టాలి, టెట్ ఇచ్చి DSC పెట్టాలి. అది 2026కి వెళ్ళిపోయిన ఆశ్చర్యం లేదు. ఆశ్చర్యం అంటే ఒకవేళ ఇది కూడా నేను చెప్తున్నా, అది కూడా ఖచ్చితంగా జరుగుతా జరగదని నేను చెప్పట్లే. నేను మీకు ఈ విషయాలన్నీ బట్టి మీరు ఆలోచన చేస్తే కొంతమంది ఏంటంటే ఎలా ఉంటుందంటే, సార్ ఎవరెన్ని చెప్పినా DSC మాత్రం ప్రాసెస్ ఆగదు సార్, నేను ఆగుద్దా ఆగదా అనడానికి నేను కారణాలు చెప్పాను. నీకు అర్థమైందా? కారణాలు అది నీకు నచ్చితే చూస్తావు, లేకపోతే లేదు. ప్రతిదీ నేను చూడమని చెప్పలే. నీకు అర మార్కు ఒక మార్కుతో నువ్వు మిస్ అయిపోతావు చూసావా, వేరే నీ ర్యాంక్ దాకా వచ్చి నీ దాకా వచ్చి ఆగిపోతుంది చూసావు, అప్పుడు కనపడుతుంది కళ్ళల్లో నీకు నీళ్లు, కంటి చుక్కలు కాదు, కంటిలోంచి నీళ్లు కాదు నీకు రావాల్సింది, కన్నీరుకు బదులు కంటి నుండి రక్తం వస్తుంది అనమాట. ఏంట్రా నిజం నేను మీకు చెప్పేది అది. ఏదో జరిగింది ఏదో జరిగింది అనుకుంటా ఆగండి. నేను ఎత్తున సింగేస్తారు చాలామంది, నీ ఫ్రెండ్సే వేస్తారు, కంగారు పడక. నేను చాలామందిని చూశానండి, చాలామంది ఎంతోమంది నేను మాట్లాడుతుంటే నెగిటివ్గా మాట్లాడుకుంటాం. ఆఫ్కోర్స్ ఎంతమంది నెగిటివ్గా మాట్లాడు, నేను ఏ విషయంలో మాత్రం రాజీ పడేది లేదు. చెప్పాల్సిన ఎలాంటి విషయమైనా చెప్తా ముక్కుసూటిగా, దాంట్లో డౌట్ లేదు. అదే సబ్జెక్ట్ అయినా అలాగే ఉంటుంది, సబ్జెక్ట్ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడేది లేదు. సో మీరు అర్థం చేసుకొని చెప్పే విషయాలు ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఆలోచించుకోండి. తల్లిదండ్రులు నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, తల్లిదండ్రులు మరి వీళ్ళని పిల్లల్ని ఎలా చదివిస్తున్నారో నాకు తెలియట్లే. నాకు అదే బాధ, ఎలా చదివిస్తున్నారు రా బాబు అని. ఏదో 10,000 ఫీజు కట్టయితే పోలా, అక్కడ 20,000 కట్టయితే పోలా, మా అబ్బాయి అక్కడ చదివేస్తాడు, మా అమ్మాయి అక్కడ చదివేస్తాడు, వీళ్ళు వెళ్ళిపోతారు ఎక్కడెక్కడికో పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లని. ఇటు కృష్ణా జిల్లా కంట, ఇటేమో ఇటు మనకి కాకినాడ ఒకటే, రాజమండ్రి ఒకటే, అటు విజయనగరం, శ్రీకాకుళం, ఇటు కర్నూలు, గుంటూరు, చిత్తూరు ఇలా పరుగు పరుగును వెళ్ళిపోతారు అంతే, ఎగేసుకుని వెళ్ళిపోతారు. మరి ఏం చదువుతున్నారో తెలియదు, వాళ్ళు ఏం చదువుతున్నారో ఏం తెలియట్లేదు, వాళ్ళకి వీళ్ళకి అర్థం కావట్లేదు. సో మిత్రులను గుర్తుపెట్టుకోండి, ఒక విషయ పరిజ్ఞానాన్ని అనేక విధానాలతో అనేక కోణాలతో మనం ఆలోచన చేసుకోవాలి. అప్పుడు మనం బాగుపడతాం, లేకపోతే బాగుపడం. వాస్తవం చెప్తున్నా, నువ్వు బాగుపడే లక్షణాలే నేను చెప్పాను నీకు. నువ్వు తప్పుగా అర్థం చేసుకుని నేను ఎవడో బాగు చేయలేడు. అదే.